హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. తనని కొడుతూ ఉన్న జనం నుంచి పారిపోయి తప్పించుకుంటూ అక్కడికి వచ్చిన సాంబా మనిషి కూడా శశిక విహాన్ని ముద్దు పెట్టడం చూసి, అయ్యే బాబోయ్, పాపమ్మ అందరూ సుత్త ఉండగా పరాయి మగవాడికి ముద్దు పెట్టేసినది, అన్నా ఇక నీ కొంప కొల్లేరే అంటూ గట్టిగా అరుస్తూ అక్కడి నుంచి వెళుతూ ఉన్నాడు అతను. శశిక అలా తనకి ముద్దు పెట్టడంతో ఒక్క క్షణం షాక్ అయిన విహాన్ ఆ తర్వాత ఏం జరిగిందో అర్థం చేసుకుని చిన్నగా నవ్వుకున్నాడు. అది చూసి వీడి పని బాగుంది, అడగకుండానే ముద్దిచ్చే పెళ్ళం పక్కనే ఉంది, పైకి మాత్రం తిడుతూ ఉన్నట్లు నటిస్తూ ఉన్నా కూడా మనసులో ఉన్న ప్రేమని ఈ విధంగా తనకు చూపిస్తూనే ఉన్నాడు. కానీ మన పరిస్థితి ఏంటో ఏమీ అర్థం కావడం లేదు అని అనుకుంటూ తనని పక్క నుంచి ఎవరో తీక్షణంగా చూస్తున్నట్లు అనిపిస్తూ ఉండడంతో ఎవరు అనుకుంటూ పక్కకు తిరిగి చూసిన వియాన్కి తన వైపే సీరియస్గా చంపేసేలా చూస్తూ కనిపించింది అనీషా. ఆ చూపు చూసి కొంచెం అదిరిపడి, వామ్మో ఇదేంటి తినేసేలా నన్ను ఇలా చూస్తుంది, అసలే సాక్ష్యాలతో సహా అంతా బయటపెట్టి దిక్కుమాలిన ప్రశ్న ఒకటి బాణంలా నా మీదకి సంధించి సమాధానం కావాలి అని అడుగుతుంది. ఇప్పుడు దీనికి ఏం చెప్పాలో ఏంటో అర్థం కాకుండా నేను చేస్తూ ఉంటే దీన్ని మరింత చెడగొట్టడానికి అన్నట్లు మధ్యలో వీళ్ళ రొమాన్స్ ఒకటి. చిచ్చి, అనవసరంగా ఇలాంటి టార్చర్ అంటూ ఒకటి ఉంటుంది అని తెలియక వాడు వద్దు అని ఎంత చెప్తున్నా కూడా వినకుండా ఎగేసుకుంటూ ఇక్కడికి వచ్చినట్లున్నాను, మెల్లిగా జంప్ అయిపోవాలి అని అనుకుంటూ రాకపోయినా సరే వచ్చినట్లు తన ఫోన్ తీసుకుని హలో హలో అంటూ అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోయాడు వియాన్. అది బాగా అర్థం చేసుకున్న అనీషా, ఎంతకాలం తప్పించుకుంటావురా, నువ్వెక్కడికి వెళ్ళినా నేను నిన్ను వదిలిపెట్టను అని మనసులో అనుకుని చిన్నగా నవ్వుకుంది. ఎట్టి పరిస్థితుల్లోని ఈ టెండర్ ఆ ఎంఆర్ కన్స్ట్రక్షన్కి పోనీకి వీల్లే, వాళ్ళని కానీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళని ఎవరినైనా సరే మన కర్నూలు సరిహద్దులో కాలు పెట్టనిచ్చేదేలే. ఈ కాంట్రాక్ట్ మనకి రాకపోయినా నాకు వచ్చిన నష్టం ఏమాత్రం ఉండబడలా, కానీ వాళ్ళకి మాత్రం పోకూడదు. ఈ విషయం మనసులో పెట్టుకుని చెప్పింది చెప్పినట్లు చెయ్యి అంటూ సాంబాకి చాలా స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇస్తూ ఉన్నాడు నరసింహారెడ్డి. అట్టే బావా, ఎట్టయినా ఈ కాంట్రాక్ట్ వాళ్ళకి పోనిచ్చేదేలే, నేను ఆల్రెడీ ఎంక్వైరీ చేసిన, అంతా మనకు అనుకూలంగానే ఉండాది అంటూ ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది అంటూ సాంబా చెప్తూ ఉండగా, అన్నా అన్నా అంటూ పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చాడు అతని మనిషి అయిన సన్యాసి. అతను అంత కంగారుగా అరుస్తూ రావడం చూసి చెప్పేవాడు కాస్త ఆగిపోయి, ఏటైనదిరా సన్యాసి, ఎందుకు అట్టా కంగారు పడతా ఉరకతా ఉండావు? పైగా ఒంటి నిండా ఎవరో కొట్టిన మాదిరి అట్టా దెబ్బలతో నిండిపోయినది ఏటైనది? నిన్ను ఒంటరి వాడిని చేసి ఎవరైనా కొట్టినారా ఏటి? చెప్పు, వాళ్ళు అంతు సూత్తా అంటూ అడిగాడు నరసింహారెడ్డి. అబ్బా అట్టా ఏమీ లేదు పెద్దయ్యా, అయినా ఇప్పుడు నీతో మాట్లాడే అంత సమయం నాకు లేదు, నీకు తర్వాత అంతా చెప్తాను పెద్దయ్యా, ముందు అర్జెంటుగా అన్నతో ఒక విషయం చెప్పాలా, నువ్వుండు అంటూ సాంబ వైపు తిరిగి, అన్నా అన్నా నీ కొంప మునిగిపోయినదన్నా, ఆడ ఎవరికో పాపమా ముద్దు పెట్టేస్తా ఉండది అంటూ చెప్పాడు సన్యాసి. ఆ మాట విని అదిరిపడి కొంప ముంచేశాడు యదవ సన్యాసి. ఈ మాట విన్న బావ ఇప్పుడు ఏటి చేస్తాడో ఏటో అని మనసులో అనుకుంటూ భయంగా నరసింహారెడ్డి వైపు చూశాడు సాంబ. సీరియస్ గా సన్యాసి వైపు చూస్తూ, ఏందిరా నువ్వనేది? పాపమ్మ ఏంది, ఏడ ఉండడం ఏంది, అది కూడా ఎవరికో ముద్దు పెడతా ఉండడం ఏంది? ఏ తాగి మాట్లాడుతున్నావా ఏంది? మాట్లాడే ముందు కూసంత ముందు వెనక యోచించి మాట్లాడు అంటూ సీరియస్ గా అడిగాడు నరసింహారెడ్డి. లే అన్నా, నేను తాగి మాట్లాడట్లా, నిజంగా మాట్లాడుతుండా, నిజంగా నా కళ్ళతో చూసి వస్తా ఉండా. పాపమ్మ అందరూ చూస్తుండగా ఎవరికో ముద్దు పెడతా ఉండాది. ఏ మాటగా మాట చెప్పుకోవాలి కానీ పెద్దయ్యా, ఆ అన్న మీద ఆ కుర్రాడు సానా బాగుండాడు, మన పాపమ్మ పక్కన సరిగ్గా సరిపోయినాడు కొంచెం సిగ్గుపడుతూ నవ్వుతూ చెప్పాడు సన్యాసి. ఆ వెంటనే అతని చెంప గట్టిగా పగలడంతో ఆ సౌండ్ గాలిలో రీ సౌండ్ వచ్చింది. అది చూసి, ఏందిరా వాడిని అట్టా కొట్టినావు అంటూ అడిగాడు నరసింహారెడ్డి. పిచ్చి బావా పిచ్చి, వచ్చేది అమావాస్య కదా, ఈ నా కొడుకు అమావాస్య పూట పుట్టినాడు కాబట్టి అమావాస్యకి ముందు 3 దినాలు, ఆ తర్వాత 3 దినాలు పిచ్చి పిచ్చిగా సోడంది చూసినట్లు ఇట్లా వాగుతా ఉంటాడు. అలా వాగినప్పుడు ఇట్టా ఒకటి పీకితే సెట్ అయిపోతుంది పళ్ళు కొరుకుతూ చెప్పాడు సాంబా. అయ్యో, నేను పాపమని చూసినాను అంటే పిచ్చి అంటావేందన్నా, కావాలంటే నీకు కూడా పాపం చూపుతా, దా నాతో అన్నాడు సన్యాసి. ఓరి నీ దినం పెట్ట, ఏ విషయం అయితే బాగా తెలియకూడదు అని ఎన్ని దినాలు మాయ చేత్తా వస్తా ఉండామో అదే విషయం తీసుకొచ్చి బావ ముందు పెట్టేటట్లు ఉన్నావు కదరా నీ అయ్యా అని మనసులో అతన్ని కచ్చిగా తిట్టుకుని, అవునరా సన్యాసి, నువ్వు పాపమ్మని చూసినావు, కానీ అది ఏడా ఫోన్లో చూసినావు, అది కూడా ఎవరి ఫోన్లోనో ఆ ఇన్స్టాగ్రామ్ ఏదో చూస్తా ఉంటే పాపమ్మ అందులో రీల్స్ చేస్తా ఉంటుంది కదా, అందులో చూసున్నావు అంతే కదా. అదే బాబా, ఈ మధ్యన అందరూ పందిలాగా మూతి ఇంత పొడవున ఎదరకు సాపి బాత్రూము పోయే మాదిరి రెండేళ్లు చూపుతూ ముద్దు పెడతా ఉన్నట్లు ఫోటోలు దిగుతా ఉండారు కదా, అదేదో చూసి ఉంటాడులే పిచ్చి నా కొడుకు, అంతే లేకపోతే ఏడో ఉన్న పాపమ్మ ఏడికి రావడం ఏంటి అంటూ వీలైనంతగా ఆ విషయాన్ని కవర్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు సాంబా. అయ్యో కాదన్నా, నేను పాపమ్మని ఫోన్లో అది కూడా ఇన్స్టాగ్రామ్లో చూడలా, కళ్ళ ముందు చూసినా. నేను ఇట్టా చెప్తే మీరు నన్ను నమ్మరు గాని రండి నాతో చూపుతా అంటూ నరసింహారెడ్డి చెయ్యి పట్టుకుని అక్కడ నుంచి తీసుకుని వెళుతూ ఉన్నాడు సన్యాసి. ఒరే సన్యాసి ఆగరా అంటూ అతను వెనకే తల కొట్టుకుంటూ కంగారుగా వెళుతూ ఉన్నాడు సాంబా. అతను శశికని చూసిన ప్లేస్కి తీసుకువచ్చి, ఇదిగో అన్న చూడండి, ఏడనే పాపం ఉంది, మీరే చూడండి అంటూ అటువైపు చూపించాడు సన్యాసి. కానీ అక్కడ ఎవరూ లేకపోవడంతో అటు చూసి కోపంగా తన చూపుని సన్యాసి వైపు తిప్పి, ఏడరా పాపమ్మ అంటూ సీరియస్ గా పళ్ళు కొరుకుతూ అడిగాడు నరసింహారెడ్డి. ఇదిగో అన్నా ఈడనే అంటూ అటువైపు చూసి, అరే ఇప్పటి వరకు ఏడనే ఉండాలి కదా, ఇంతలోనే ఏమైపోయి ఉండాది అంటూ ఆలోచిస్తూ ఉన్నాడు సన్యాసి. దానితో అతని నెత్తి మీద ఒక్కటి పీకి, పిచ్చి నా కొడక, ఏడనో చదువుకుంటూ ఉన్న నా బిడ్డ ఏడకెందుకు వస్తాది, వచ్చినా కూడా ముక్కు మొహం తెలియని వాళ్ళకి ఎందుకు ముద్దు పెడతా ఉండాదిరా, ఇంకోసారి పాపమ్మ ఎవరికో ముద్దు పెట్టింది అన్నావంటే ప్రాణం తీసేస్తా, అరే సాంబా చూసుకోరా వీటి సంగతి అంటూ చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు నరసింహారెడ్డి. ఆ మాటతో భయంగా సాంబా వైపు చూస్తూ ఉన్నాడు సన్యాసి. చంపేసేలా తన వైపు చూస్తూ ఉన్నాడు సాంబా. దాంతో మరింత భయం వేయడంతో, వద్దన్నా, ఒళ్ళంతా ఒకటే నొప్పులన్నా, పాపం ఇచ్చిన జలక్కి జనమందరూ కలిపి కుమ్మేశారన్నా, ఈ పూటకి నువ్వు వదిలేరాదే అంటూ తనని బతిమలాడుకుంటూ ఉన్నాడు సన్యాసి. అట్టా వదిలేస్తే నీకెట్టా బుద్ధి వస్తుందిరా నిన్ను అని అంటూ అతన్ని వేరే కుమ్ముడు కుమ్మి వదిలిపెట్టాడు సాంబా. అలా ఇక అతనిలో కొట్టే ఓపిక అయిపోవడంతో, మరో మారు పాపమ్మ అంటూ నా కాడికి వచ్చావో గొంతులో ప్రాణం ఉండదు నా కొడక అంటూ అతనికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి సాంబా వెళ్ళిపోవడంతో, అమ్మా హబ్బా అంటూ నొప్పులు పడుతూ నొప్పిగా ఉన్న తన శరీరాన్ని చేతులతో నొక్కుకుంటూ పట్టేసిన మెడని అటూ ఇటూ తిప్పుతూ ఉన్న అతనికి అక్కడ రోడ్డు పక్కగా ఉన్న బెంచ్ మీద బొంగుమూతి పెట్టుకుని కూర్చుని ఉన్న శశిక కనిపించింది. ఆమె ముందు అటూ ఇటూ తిరుగుతూ ఆమెకి కొంచెం క్లాస్ పీకుతున్నట్లు మాట్లాడుతూ ఉన్న విహాన్ కూడా కనిపించాడు. అది చూసి అతి ఉత్సాహంతో అనా అని పిలవబోయి వంటి నొప్పులు గుర్తు రావడంతో ఆ అరుపుని గొంతులోనే ఆపేసుకుని, వామ్మో ఈ పూటకు అసలే ఒళ్ళు వాచిపోయినది, మళ్ళీ పిలిచి ఈడితో తన్నులు తినే కన్నా చూసినా కూడా చూడనట్లు ఈడ నుంచి పోతే పోలా అని అనుకుని కుంటుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సన్యాసి. చిన్నపిల్లల మొహం ముడుచుకుని కూర్చున్న శశిక వైపు చూసి, పాపం సిస్టర్, ఏంటి ఇలా బలైపోయింది ఇతనికి, అయినా ముద్దు పెడితే ఎవరైనా హ్యాపీగా ఫీల్ అవుతారు కానీ ఇలా క్లాసుల మీద క్లాసులు పీకుతారా ఏంటి, మొత్తానికి ఈ ఫ్యామిలీ మొత్తం తేడాలాగానే ఉంది అని మనసులో అనుకుంటూ, వెళ్ళి కొంచెం మీ అన్నయ్యకి చెప్పొచ్చు కదా, ఎందుకు తనను అలా తిడతాడు అంటూ చిన్నగా తన పక్కన ఉన్న వియాన్తో చెప్పింది అనీషా. ఆ మాటకి వెటకారంగా నవ్వుతూ, చూడమ్మడు, పాతది అయినా ఎప్పుడూ వాడుకలో ఉండే ఒక సామెత ఉంది, అదేంటో తెలుసా అంటూ అడిగాడు అతను. అతని వైపు ఒక సీరియస్ లుక్ ఇచ్చి, అడిగిన ప్రశ్నకి తిన్నగా సమాధానం చెప్పడం నీకు పొరపాటును కూడా రాదా అంటూ అడిగింది అనీషా. దీన్నమ్మ తిప్పి తిప్పి ఆ ప్రశ్న దగ్గరికి వచ్చి ఆగుతుంది, సమాధానం చెప్పకపోతే చచ్చిపోతుందేమో అని మనసులో అనుకుని, రాదు, అడగపోయినా నీకు తెలిసినా కూడా ఆ సామెత ఏంటో నేనే చెప్తాను, ఒళ్ళు దగ్గర పెట్టుకుని విను. ప్రాణాల మీద ఆశ వదిలేసుకుని రైలు పట్టాల కింద తల పెట్టొచ్చు, కానీ భార్యాభర్తల మధ్యలో మాత్రం తల పెట్టకూడదు. ఎందుకంటే పట్టాల మీద పడుకున్నప్పుడు ఆ రైలు సౌండ్కి ప్రాణం మీద తీపి వచ్చి పైకి లేచి ప్రాణాన్ని కాపాడుకునే అవకాశం ఉంటుంది. కానీ భార్యాభర్తల మధ్యలో పెట్టిన తల మాత్రం చితికి శైల్యమై పుర్రె కింద మారిపోతుందే తప్ప వెనక్కి తిరిగి రాదు అన్నాడు వియాన్. అవునా, అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పడం తెలియదు కానీ ఇలాంటి సామెతలు మాత్రం బాగా తెలుసు నీకు అంది అనీషా. ఆమె మళ్ళీ ప్రశ్న దగ్గరికి రావడంతో తల కొట్టుకుంటూ, ఏ ఆ ప్రశ్న అన్నమాట వదిలేయవా, కావాలంటే ఆస్తిలో సగభాగం నీకు రాసిచ్చేస్తాను, దయచేసి మళ్ళీ ఆ ప్రశ్న అన్న మాట నీ నోటి నుంచి రాకుండా చూడవే బాబు అన్నాడు వియాన్. ఆ మాటతో అతన్ని వింతగా చూస్తూ, నీ ఆస్తా ఇంకా అదెక్కడుంది, నీ ఆస్తి ఎప్పుడైతే నువ్వు నా మెడలో ఈ తాళి కట్టావో అప్పుడే నీది అనుకున్న ప్రతిదీ నాది అయ్యింది. కాబట్టి అది నీ ఆస్తి కాదు, మన ఆస్తి. అతి త్వరలోనే నా ఆస్తి అన్న స్టేజ్కి కూడా తీసుకువస్తాను. ఇక నుంచి నువ్వు దీనికి వెళ్ళాలి అన్నా కూడా నా పర్మిషన్ తీసుకునే వెళ్ళాలి అంటూ తన చిటికిన వేలి ఊపుతూ అతనికి చూపిస్తూ చెప్పింది అనీషా.
ఇదిగో నువ్వు మాట్లాడితే ఆ తాళి చూపించి నన్ను బెదిరించకే, తప్పైనా పర్వాలేదు, ఆ తాళి కట్టిన నేనే దాన్ని విప్పదీసి మరి దానితోనే జన్మ జన్మలకి బుద్ధొచ్చేలాగా ఉరిపోసుకుని చచ్చిపోవాలనిపిస్తుంది అన్నాడు వియాన్. మంచిది, అలాంటి ఆలోచన ఏదైనా వచ్చి ఆచరణలో పెట్టే ముందు నీ ఆస్తులు ఎక్కడెక్కడ ఏ ఏ రూపాల్లో ఉన్నాయో ముందుగా ఒక లిస్టు రాసి పెట్టి నాకివ్వు అంది అనీషా. ఆమె అలా అంటుందని ఊహించకపోవడంతో షాక్ అయిన అతను ఆమె వైపు చూస్తూ, పర్ఫెక్ట్ వైఫ్ మెటీరియల్ అంటే ఇలానే ఉంటుందనుకుంటా అని విరక్తిగా పెదవి విరిచాడు. నాన్ స్టాప్ గా తనని తిడుతూ ఉన్న విహాన్ వైపు చూసి, దేవుడా వీడి తిట్లు ఎప్పుడు పూర్తవుతాయో ఏంటో, విని విని నీరసం వచ్చేస్తుంది. ఒక్క ఐస్ క్రీమ్ అయినా కొని ఇవ్వచ్చు కదా, తింటూ అది ఎంజాయ్ చేస్తూ వీడి తిట్లు కూడా ఎంజాయ్ చేస్తాను అని ఆమె మనసులో అనుకుంటూ పక్కకు తిరిగి చూసిన ఆమెకి అటుగా ఐస్ క్రీమ్ బండి వెళ్తూ కనిపించింది. అది చూసి ఎగ్జైట్ అవుతూ విహాన్ గారు అంటూ గట్టిగా అరిచింది శశిక. ఆ అరుపుకి అదిరిపడి తిట్టే తిట్లు మధ్యలోనే వదిలేసి ఆమె వైపు చూసి, ఏంటి ఏమైంది అంటూ కొంచెం కంగారుగా అడిగాడు విహాన్. వెళ్ళిపోతుందండి, త్వరగా పదండి కంగారు పెట్టింది శశిక. ఏం వెళ్ళిపోతుంది, ఎక్కడికి వెళ్ళాలి అయోమయంగా అడిగాడు విహాన్. అయ్యో ఐస్ క్రీమ్ బండి వెళ్ళిపోతుందండి, త్వరగా త్వరగా రండి తొందర పెట్టింది శశిక. ఓకే ఓకే నువ్వు టెన్షన్ పడకు, నేను తీసుకొస్తాను, నువ్వు ఇక్కడే ఉండు అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక ఐస్ క్రీమ్ తీసుకుని దాన్ని తీసుకుని వెనక్కి వస్తూ ఉన్న విహాన్కి అప్పుడు అర్థమైంది తను ఏం చేస్తున్నాడో అని. అయోమయంగా తన చేతిలో ఉన్న ఐస్ క్రీమ్ వైపు చూస్తూ, దాన్ని అంత సీరియస్గా తిడుతూ ఉంటే నన్ను మాయ చేసి ఆ తిట్లు మధ్యలోనే ఆపించేసి నాతోటి ఐస్ క్రీమ్ తెప్పించుకుంటుందా, వామ్మో దీనికి మామూలు టాలెంట్ లేదుగా అని మనసులో అనుకుని ఆమె వైపు వెళుతూ సీరియస్గా ఆమె వైపు చూస్తూ ఉన్నాడు విహాన్. అతని చూపుని ఏమాత్రం పట్టించుకోకుండా అతని చేతిలో ఉన్న ఐస్ క్రీమ్ లాక్కుని అది తింటూ, ఇంకా కంటిన్యూ చేయండి అంది శశిక. ఏం కంటిన్యూ చేయాలి అడిగాడు విహాన్. అదే మంచి ఫ్లోలో రోడ్డు మీద మీకు ముద్దు పెట్టాను అని నన్ను తిడుతూ ఉన్నారు కదా, అది కంటిన్యూ చేయండి అంది శశిక. ఏంటి వెటకారంగా ఉందా నీకు అంటూ సీరియస్గా పళ్ళు కొరుకుతూ అడిగాడు విహాన్. ఉంది, కానీ ఆ వెటకారం నాకు కాదు, మీకు బాగా ఉంది అంది శశిక. ఏంటి నాకు వెటకారమా అంటూ పళ్ళు కొరుకుతూ ఆమె మీదకి వెళ్ళబోతూ ఉన్న విహాన్ని చూసి ఒక్కసారిగా పైకి లేచింది శశిక. ఆమె అంత స్పీడ్గా బెంచ్ పై నుంచి పైకి లెగడంతో అదిరిపడిన విహాన్ ఒక్క అడుగు వెనక్కి వేసి, కొంప తీసి కొడుతుందా ఏంటి అనుకుంటూ భయంగా ఆమెను చూశాడు. అతని వైపు సీరియస్గా చూస్తూ, ఏదో పొరపాటున ఒక్క ముద్దు పెట్టినందుకు అరగంట నుంచి ఇక్కడ కూర్చోబెట్టి మరీ క్లాస్ పీకుతున్నా నీకు వెటకారం కాకపోతే బుద్ధిగా వింటూ తలూపుతున్నా నాకా వెటకారం? అసలు నాకు తెలియక అడుగుతున్నాను, నీ హైట్కి నా హైట్కి ఏమైనా సంబంధం ఉందా అంటూ అడిగింది శశిక. దాంతో కొంచెం తల వంచి ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ, లేదు, నువ్వు నాకన్నా కొంచెం పొట్టిగా ఉన్నావు, చెప్పాలంటే నా భుజాల దగ్గరికి వచ్చావు అంటూ చెప్పాడు విహాన్. కాదా, మరి ఇంత పొట్టిగా ఉన్న నేను అంత పొడుగ్గా ఉన్న నీకు బొగ్గ మీద ముద్దు పెట్టాలి అంటే ఎలా కుదురుతుంది అంటూ అడిగింది శశిక. కుదురుతుంది అని ఒక నిమిషం ఆలోచించి, ఏముంది, కాళ్ళు కొంచెం పైకెత్తితే కుదురుతుంది అన్నాడు విహాన్. హా నిజమే, అలా కుదురుతుంది, కానీ నాకు అలాంటి సదవకాశాన్ని కల్పించకుండా తమరు నా నడుం పట్టుకుని పైకెత్తారు. దాంతో కొంచెం ఫీల్ అయిన నేను అది రోడ్డు అని మర్చిపోయి ముద్దు పెట్టాను. ఒకవేళ నేను చేసిందే తప్పైతే అంతకు ముందు మీరు నా నడుం పట్టి పైకి ఎత్తి అంతకన్నా పెద్ద తప్పు చేశారు. కాబట్టి ఇప్పుడు చెప్పండి, ఎవరు ఎవరికి క్లాస్ పీకితే కరెక్ట్గా ఉంటుంది అంటూ అడిగింది శశిక. మీరు కూడా చెప్పండి ఫ్రెండ్స్, ఎవరు ఎవరికి క్లాస్ పీకితే కరెక్ట్గా ఉంటుంది, అది ఏంటో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ ఎపిసోడ్ ఎలా ఉందో కూడా కామెంట్ చేసి చెప్పడం మర్చిపోకండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day. అలాగే స్టోరీని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలే మర్చిపోవద్దు. Bye friends.